హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. సాధారణంగా మెంతికూర పప్పు చేస్తూ ఉంటాం కదండి, కానీ ఇలా మెంతికూరతోటి ఫ్రైడ్ రైస్ చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా మంచిదే కదా. నేను మెంతికూర మూడు కట్టలు తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసేసి సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కరిగిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఇలా నెయ్యితో ఆయిల్తో చేస్తే టేస్ట్ బాగుంటుందండి. నెయ్యి కరిగిన తర్వాత పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసుకుని లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు పది పదిహేను జీడిపప్పు పలుకులు వేసుకోవాలి, ఆప్షనల్ అండి. ఈ లైట్గా వేగిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా చిటుపటమన్న తర్వాత ఉల్లిపాయలు కాస్త కలర్ మారేంత వరకు మాత్రం వేయించుకోవాలండి. ఇప్పుడు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ లైట్గా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ కూడా ఇలా ఒకటి రెండు నిమిషాలు వేయించుకోవాలండి. తర్వాత ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత సన్నగా తరిగిన ఒక టమాటా వేసుకోవాలండి. ఒకటి రెండు నిమిషాలు ఇలా టమాటాని కలుపుతూ మగ్గించుకోవాలండి. తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఆకుకూర వేస్తున్నాం కదా, సాల్ట్ కాస్త చూసి వేసుకోవాలండి. తర్వాత ఒక చిన్న స్పూను పసుపు, చిన్న స్పూను ధనియాల పొడి, చిన్న స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. వీటన్నిటిని రెండు మూడు నిమిషాలు ఇలా ఆయిల్లో వేయించాలండి. లాస్ట్లో సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. నేను చిన్న క్యాప్సికమ్ వేసానండి, మరీ ఎక్కువ కాకుండా. ఇవన్నీ మగ్గిన తర్వాత ఒక చిన్న స్పూను కారం వేసుకోవాలి. కారం ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు. లేదంటే మీరు పచ్చిమిర్చి కారంతోనే సరిపోతుందనుకుంటే కారం వేసుకోని అవసరం లేదు. ఇప్పుడు సన్నగా తరిగిన మెంతికూర వేసుకోవాలండి. మెంతికూర పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా చాలా మంచిదండి. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళకి మెంతికూర చాలా మంచిది. ఇలా మగ్గితే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేయించకూడదు. ఇప్పుడు ఉడికించుకున్న రైస్ వేసుకుని ఆకుకూర రైసు అంతా కలిసేలాగా బాగా ఇలా కలుపుకోవాలండి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకునే కలుపుకోవాలి. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోవటమేనండి. మీరు కూడా ఈ మెంతికూర ఫ్రైడ్ రైస్ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ ఫ్రైడ్ రైస్ని ఎలా అయినా తినేసేయచ్చు, లేదంటే కొంచెం నిమ్మరసం పిండుకునైనా తినేసేయొచ్చండి. మెంతికూర ఫ్రైడ్ రైస్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.